V9 న్యూస్‌కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. హిందూస్తాన్ షిప్ యార్డ్ హై స్కూల్ 1974-75 10th class batch పూర్వపు విద్యార్థుల అపూర్వ కలయిక.
గట్టిగా చెప్పాలి.
ఈ ఆత్మీయ కలయిక 50 సంవత్సరాల తర్వాత చాలా ఆనందంగా ఉంది. మేమందరం ఇలా కలుస్తాం నేను ఎప్పుడూ అనుకోలేదు.
ఇది గాంధీగ్రామ్ హై స్కూల్లో 10th class A class A section. మా 74-75 బ్యాచ్. మేము అందరూ కలయిక చాలా హ్యాపీగా ఉంది.
చేసుకున్నాం ఎస్ఎస్సి విద్యార్థులు చేసి ఆ పూర్వ విద్యార్థులు, మిత్రులు, కుటుంబాలు, సహ విద్యార్థులు, సహ విద్యార్థులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ ఆత్మీయ సమ్మేళనానికి శోభ తెచ్చారు.
నా పేరు నిర్మల పద్మావతి. నేను 10th B section. మేమందరం ఇక్కడ పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయికలో అందరం కలుసుకున్నాం. ఇక్కడున్న అందరం కూడా 1974-75 బ్యాచ్ వాళ్ళమే. ఈ రోజు నాడు ఇక్కడ అందరం కలిసాము అంటే మాలో ఇంత స్నేహభావాన్ని, వ్యక్తిత్వాన్ని, మానవత్వపు విలువలని, స్నేహభావాన్ని మాకు అందించినటువంటి మా గాంధీగ్రామ్ విద్యా గురుకుల గురువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు.
హిందుస్థాన్ షిప్ యార్డ్ గాంధీగ్రామ్ హై స్కూల్లో 1974-75లో మేము 10th class చదివి, మీరు తర్వాత మా ఇంటర్మీడియట్, ఐటీఐ, జాబు ఇలా స్థిరపడ్డాం. ఇది 50 సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ అయిన సందర్భంగా అందరిలో ఆలోచన వచ్చి అందరం కలవాలని చెప్పేసి చాలామంది స్నేహితులు ఆ రోజు ఎవరైతే 75లో 10th class చదివారో దానికి కారణమే ఈ రోజు 75 మంది సుమారు కలవడం జరిగింది. దివంగతులయ్యారు. వారికి మరి ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేస్తున్నాం వారి వారి కుటుంబానికి. అలా వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఈ రోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరినీ చూడాలి, అందరితో కలిసి ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళు రావడం అనేది చాలా గొప్ప విషయం. కలిసి ఉండాలి, అందరూ పేర్లు ఒకరొకరు తెలుసుకోవడం. అనేక రకాల ప్రోగ్రామ్ పెడదాం అనుకున్నాం. ప్రోగ్రామ్స్ పెడితే ఆ డాన్సులు అవి చూసుకొని వెళ్ళిపోతారు తప్ప మాట్లాడుకోవడం అవ్వదు. కాబట్టి అందరూ కలవడం, మాట్లాడుకోవడం అనేది ఇంపార్టెంట్.